హలో అండి, ఇదే నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. జన్మాష్టమి స్పెషల్గా నేనైతే ఇంట్లో వెన్నుండలు ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడైతే సరిగ్గా రాలేదండి, అది కూడా నేను పోస్ట్ చేశాను. ఇంకా పట్టు వదలని విక్రమార్కుల్లాగా అయితే సెకండ్ టైం కూడా ట్రై చేశానండి. ఈసారి అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం చేసినప్పుడు జరిగిన మిస్టేక్ ఏంటంటే, నేనైతే ఇంట్లోనే పట్టుకున్నానండి బియ్య పిండి. ఆ పిండితో ట్రై చేశాను, అందుకని చెప్పేసి సరిగా రాలేదనుకుంటా. అందుకనే ఈసారి అయితే గిన్నె దగ్గరికి వెళ్ళి పిండిని అయితే పట్టించుకున్నానండి, పొడి బియ్య పిండిని. ఇంకా మా పిల్లలైతే కంపల్సరీ చేయాల్సిందే మమ్మీ అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి నేనైతే పిండి పట్టించుకొని వచ్చానండి. సెకండ్ టైం చేసినప్పుడైతే టేస్ట్ టెక్స్చర్ చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్పేసి చేసిన 1-2 అవర్స్లోనే అన్నీ అయిపోగొట్టేశారండి. అంత బాగున్నాయి మమ్మీ అని చెప్పేసి అన్నారు. ఇంకా నా ఆనందానికి అవధులు అయితే లేవండి. నేను కూడా 1-2 టేస్ట్ చూశాను, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ చూసేద్దామా. ఒక కప్ అయితే పొడి బియ్య పిండి తీసుకున్నానండి. దాంట్లోకి 1 లేదా 2 స్పూన్ల రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నానండి. మన చేతిలో పిండి పట్టుకొని హోల్డ్ చేసామనుకోండి, ముద్దలాగా అయిపోవాలి, అప్పుడే పర్ఫెక్ట్ అన్నట్టు వెన్నుండలకి. దాని తర్వాత పచ్చిపాలు ఉంటాయి కదా, పచ్చిపాలను కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ నీట్ చేసుకోవాలండి. చపాతీ ముద్దలాగా నీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా నీట్ చేస్తే మనకు బాల్స్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి, క్రాక్స్ లేకుండా. మనం సరిగ్గా నీట్ చేయలేదనుకోండి, క్రాక్స్ వచ్చేసి ఆయిల్లో పేలడానికి ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని చెప్పేసి చాలాసేపు అయితే నేను ఒక 10 మినిట్స్ దాకా అయితే నీట్ చేశాను పిండిని. తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. రెండు చేతుల మధ్యలో పెట్టుకొని కొంచెం ఫోర్స్ తోటి రొటేట్ చేసుకుంటూ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, క్రాక్స్ లేకుండా. అలా చేసుకున్న తర్వాత మనము బాల్స్ చేసేటప్పుడైతే కొంచెం ఒక బాల్కి తగినంత పిండి తీసుకున్న తర్వాత రిమైనింగ్ పిండిని అయితే ఒక క్లాత్ లేదా ఒక మూత పెట్టి కవర్ చేసుకోవాలండి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు బాల్స్ క్రాక్స్ రాకుండా ఉంటాయి, అదేవిధంగా ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా అయితే ఉంటాయండి. అలా బాల్స్ చేసేటప్పుడు కూడా మనం ఒక బౌల్లో పెడతాం కదా, అప్పుడు ఆ బాల్స్ పెట్టుకున్న బౌల్ ఏదైతే ఉంటుందో దానిపైన కూడా మూత పెట్టి కవర్ చేసుకోవాలండి, లేదా క్లాత్ అయినా పెట్టి కవర్ చేసుకోవాలి, లేదంటే క్రాక్స్ వచ్చేస్తాయి బాల్స్కి. అలా అన్నీ చేసుకున్న తర్వాత, బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి.
మీడియం హీట్లో ఉండాలి ఆయిల్ అనేది. హీట్ అయిన ఆయిల్లో కొంచెం పిండిని అయితే యాడ్ చేసుకొని ట్రై చేయాలండి ఫస్ట్. అలా కొంచెం పిండి వేసినప్పుడు కింద నుంచి పిండి పైకి రావాలి, అప్పుడే పర్ఫెక్ట్ అన్నట్టు, ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు. అలా ఉన్నప్పుడు మనకు ఆయిల్కి తగినన్ని బాల్స్ అన్నీ వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా అని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుందండి. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో హీట్ ఉండాలి. హీట్ అనేది ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని బయటకు తీసి ఒక ప్యాన్లో హాఫ్ కప్ అయితే నేను బెల్లం తీసుకున్నానండి. దాంట్లోకి ఒక స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. బెల్లం అంతా కరిగిన తర్వాత రెండు ఫింగర్ల మధ్యలో ఒక థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది, స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. అప్పుడు పర్ఫెక్ట్ అన్నట్టు వెన్నుండలకి పాకం. తర్వాత మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లో చేసిన బాల్స్ ఉంటాయి కదా, అవి దాంట్లోకి యాడ్ చేసుకున్న తర్వాత 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలండి. దాని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన తీసేయాలి. 2 మినిట్స్కి 2 మినిట్స్కి కలుపుతూ ఉండాలి. చాలా బాగా వచ్చాయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.